కడప బాంబు పేలటానికి ఇంకా 5 నిమిషాలే టైం ఉందిరా.
భయ్యా, కడప బాంబు హైదరాబాద్ లో పేలుతుందా?
బాంబులకి భారతీయత ఎక్కువరా, అవి ఇండియాలో ఎక్కడైనా పేలుతాయి.
మన్మధుడే అతి సుందరుడే నన్ను వలచిన ఆగనుడు.
హలో సెక్రటరీ, ఏంటి మంచి మూడ్లో వస్తున్నావు?
అబ్బే ఏం లేదు సార్.
ఈ బుక్ ఏమిటి?
ఇది మీకోసం తెచ్చాను సార్.
నా కోసమా? దేనికో?
రేపు జనవరి 1 కదా సార్, మీకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్దామని. Wish you happy new year sir.
Same to you. ఇది బుకే ఎంత ఆప్యాయతగా తీసుకొచ్చి నా చేతిలో పెట్టిందంటే నా మీద దీనికి లవ్ ఎక్కువైపోతుంది అనమాట. చేసుకో, బాగా చేసుకో. రోజ్ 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 రోజా పువ్వా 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 పువ్వా. అల్లుడు గారు మీరా?
ఎస్,
ఇదిగోండి, wish you happy new year.
same to you. Veedevadandi Babu? పెళ్లి కాబోయే కూతుర్ని గదిలో పెట్టుకుని, పెళ్లి చేసుకోబోయే అల్లుణ్ణి ఇంట్లో పెట్టుకుని, 60 ఏళ్ళు ఒంటి మీద పెట్టుకుని నా లవ్కి లైన్ వేస్తాడా?
పేలటానికి ఇంకా ఒక్క నిమిషమే ఉందిరా.
పేలితే సౌండ్ వస్తుందా?
మామూలు సౌండ్ కాదురా, క్లైమాక్స్ లో ఏఆర్ రెహమాన్ మ్యూజిక్. బంగారం లాంటి బొకేని ఇక్కడ పారేశారు.
ధన్యవాదాలు.
దీన్ని తీసుకెళ్లి ఆ పిఏ పిల్లకి ఇస్తే తెగ మురిసిపోతుంది. <laughs> ఇక్కడి నుంచి వెళ్ళేలోపుగా రుచిని ఒక్కసారి రుచి చూడాలి.
రుచి
సార్ మీరా ఈ టైంలో వచ్చారేంటి? అదెక్కడిది మీకు?
నీకోసం కరియర్ నుంచి తెప్పించా.
అమ్మ నా మిలిటరీ, నువ్వు ఎంట్రీ ఇచ్చావురా?
ఇది తీసుకో, మడిచి మంచం కింద పెట్టుకో, మంచి స్మెల్ వస్తుంది.
నాకెందుకు?
ఏంటి సార్, ఏంటి మంచి స్మెల్ అంటున్నారు?
అదే బొకే బొకే.
ఓహో, ఈ టైంలో దీంతో మీకు పనేంటి?
అదే రేపు న్యూ ఇయర్ కదా, గ్రీటింగ్ చెప్పి నీకు ఇద్దామని వచ్చాను, నువ్వే వద్దామని వచ్చావు.
ఓహో, నేనంటే మీకు అంత అభిమానమా?
స్మగ్లర్ వీరప్పనికి గంధపు చెక్కలంటే ఎంత అభిమానమో నువ్వంటే నాకు అంత అభిమానం. Take this, take this.
Veedevadandi Babu? ప్రతి నాకు నా గుర్తెట్టుకున్న లవర్కి బీటేసేవాడు. నో, ఇది ఇక్కడ ఉంటానికి వీల్లేదు. ఇదిగో హేమవల్ని, ఇది తీసుకెళ్ళి శిల్పమ్మ గారికి ఇవ్వు. ఎవ్వరికి ఇవ్వద్దానని చెప్పు.
శిల్పమ్మ గారు ఎప్పుడు పోయారు కదండి.
శిల్ప అమ్మగారు కాదు, శిల్ప గారికి ఇవ్వు.
2, 6, 8.
ఒంటికి తప్పు చెప్తున్నావు.
లెక్కల్లో వీక్ కదా.
ఎన్ని నిమిషాలు ఉంది? 3 నిమిషాలు మాత్రమే.
ఇదిగో హేమాలిని, ఇలా రా. ఏమిటది?
అల్లుడు గారు దీన్ని అమ్మాయి గారికి ఇమ్మన్నారండి.
ఊరి దొంగ నా బైపాస్ రూట్లో వెళ్ళేవాడు నా రూట్లోకి వస్తావా? చెప్తా. ఇదిగో దీన్ని నా చేతికిచ్చి నువ్వు వెళ్ళు. ఆహా, సుగంధ పరిమళాలు వెదజల్లుతున్నాయి.
శిల్పం
నువ్వా? ఏమిటిది?
పైకి కనిపించేవి పుష్పాలు, కానీ లోపల నా హార్ట్ ఉంది. కావాలంటే బిట్విను. పుచ్చుకో నా హృదయాన్ని, ఇచ్చుకో నీ హృదయాన్ని.
ఇదిగో నీ లిమిట్స్ లో ఉండు. అసలు నువ్వెవరు నాకు బొకే తెచ్చడానికి?
నీ పక్కనుంటే ప్రియుణ్ణి, నీ పక్కలోకి వస్తే మొగుణ్ణి.
పిచ్చి పిచ్చిగా ఉందా?
లేదు, వెచ్చ వెచ్చగా నాలోని ప్రేమ ఉబ్బుకొస్తుంది. I love you, I love you, I love you, I hate you, I hate you.
I hate you, I hate you, I hate you, I love you, I love you.
చూసావా నీ మనసులోని ప్రేమ ఎలా తన్నుకొచ్చిందో? టైం అయింది, మూసుకో.
ఎవరు నువ్వు?
చూస్తే తెలియడంలా పంజాబ్ రౌడీని.
ఇదిగో రౌడీలు రాజకీయ నాయకులు చూడగానే తెలియాలి కానీ వాళ్ళంతటి వాళ్ళు ఫలానా చెప్పుకోకూడదు.
ఏయ్, నేను పక్క రౌడీని బే.
విజిటింగ్ కార్డు ఉందా?
చూబ్బే, కత్తి చూసావా? దిగిపోద్దే.
అంత రిస్క్ ఎందుకు కానీ ఏం కావాలి నీకు?
డబ్బు.
ఓ డబ్బా, ఇదిగో.
ఏంటి రూపాయ? ఇది నా కత్తి పదును పెట్టించుకోవడానికి కూడా చాలదు. కట్టలేవు బే.
కట్టలే.
ఖామోష్. అరిచావో కసక్ కసక్.
ఒక్క పొట్టుగా రెండు కసక్లా?
కాంగాడు తిరుగు.
ఏ మెండిపోటు పడుస్తావా?
చెప్పింది చెయ్యి బే.
తిరుగుతున్నా నావువే.
అన్ని చిల్లర నోట్లు ఉన్నాయి. 500 నోట్స్ లేవా?
అవి మన దగ్గర ఎక్కడ రాణిస్తారు? హవాలా పట్టేశారు.
ఫిర్ మిలేంగే. శుక్రియా, బహుత్ శుక్రియా. సార్.
దొంగ దొంగ దొంగ! డ్రైవర్ ఎక్కడ తెచ్చారా? దొంగ దొంగ దొంగ! రే డ్రైవరు ఎక్కడ తెచ్చారా? దొంగ దొంగ!
ఎక్కడ సార్, ఎక్కడ?
అడుగో ఆ గదిలో దూరారు.
పట్టుకో, దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకో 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 పట్టుకో.
దొంగ ఎక్కడ? అదేంటి సార్ దొంగ నన్ను పట్టుకున్నారు?
భయమేసి
మీరు మగాళ్ళే కదా, అంత భయం ఏంటి?
నా భయం నా గురించి కాదు, నాకేమన్నా అయితే నీ వెనక ముందు చూసేవాళ్ళు లేకుండా పోతారని.
ఎవరా నువ్వు?
అరిస్తే పొడుస్తా,
పొడిస్తే అరుస్తా, అరుస్తా, అరుస్తా.
పొడుస్తా, పొడుస్తా, పొడుస్తా.
వదలను బే, నో బే. ఇదేంటి నీ బాడీ ఇంత మెత్త మెత్తగా ఉంది? లోపల ఏమైనా పంది పెట్టుకొచ్చావా?
నేను ఆడ దొంగని.
నిన్ను చూస్తుంటే ఆడ దొంగలా లేవే, ఈడ దొంగలా ఉన్నావే.
వసిన లకిడి కపూర్, నువ్వా?
వదలండి సార్, ఆ దొంగ లోపల ఏం చేస్తున్నాడో చూసొద్దాం.
వద్దు రిస్కు, మా చేతిలో కత్తి కూడా ఉంది. డ్రైవర్ లోపలికి వెళ్ళారుగా, దొంగ సంగతి వాడు చూసుకుంటాడు, నువ్వు నా సంగతి చూసుకో.
కేటీలో వచ్చి మీ డాడీని మోసం చేస్తావా? చెప్తాను. విష్ణు గారు
అరకు, కావాలంటే 50% షేర్ ఇస్తా ఈ డబ్బులు.
ఇందులో డబ్బులోనా? నేను ఇంకా బెడ్డులో అనుకున్నా.
ఏ మర్యాదగా మాట్లాడు, లేకపోతే మా డాడీకి చెప్పేస్తా.
చెప్పు, నేను చెబుతా నువ్వు దొంగని. సార్ సార్
ఏమయ్యా పట్టుకున్నావా?
పట్టుకున్నాను సార్.
నన్ను రమ్మంటావా?
అయితే నేను అన్నది చెప్పు.
ఏమని?
I love
నిన్న చెప్ప.
you.
I love you. అయ్యో పిలవద్దు పిలవద్దు. అంటాను అంటాను.
అయితే అను.
I love you,
తిట్టినట్టు ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి? చక్కగా పూర్తిగా I love you అనాలి. ఇది అను.
I love you.
అలా మొహం చాటేసుకుని చెప్పడానికి నేనేం పాత బాకీ అడగటంలా. ఇటు తిరిగి గట్టిగా కౌగులించుకుని లవ్లీగా అనాలి.
నేను అన్ను. అంటాను. I love you,
I love you కాదు, గట్టిగా వాటేసుకుని
I love you,
I love you స్మైల్తో,
I love you,
వెర్రి నవ్వులతో కాదు, real smile.
I love you,
One smile.
I love you.
ఏంటి సార్ పిలిచారట?
మంచివాడివి బుద్ధిమంతుడు అని నమ్మి నీకు ఉద్యోగం ఇస్తే నా కూతురికి ఎసరు పెడతావా?
మీ అమ్మాయి కూడా నన్ను ప్రేమించిందండి.
అది ప్రేమిస్తే నువ్వు కూడా ప్రేమించేస్తావా? ఆల్రెడీ దానికి హస్బెండ్ని కన్ఫర్మ్ చేశాను.
మీ అమ్మాయికి అతను నచ్చున్నాడు, అందుకని నన్ను ఫిక్స్ చేసుకుని ఉంటుంది.
ఏ వ్యధ వేషాలు ఇస్తున్నావా?
లేదు సార్, ఆ వేషాలు మనకి చాలా రోజులైంది. ఇప్పుడు అన్ని హీరో వేషాలు వేస్తున్నాను. గురుగారు, మీరు వేసేస్తారా, మమ్మల్ని వేసేయమంటారా?
గాంధీ గారు ఎవరి పని ఆనే చేసుకోమన్నాడు మ్యాన్, నేనే వేసేస్తా. ఇదేంట్రా ఎండిపోయిన ఎండు చేపలా ఉంది?
ఇది తెల్లోడు కనిపెట్టిందండి.
దేన్నైనా తెల్లోడే కనిపెడతాడు మ్యాన్, నల్లోడు దాన్ని కాపీ కొడతాడు.
అల్లూరి సీతారామరాజుని చంపి దీంతోనే సార్.
నీకెలా తెలుసు?
మా తాత చెప్పాడు. ఆ రూదర్ఫర్డ్ గారు తల కింద పెట్టుకుని పడుకుంటే మా తాత దెబ్బకొచ్చాడు. పేలిస్తే సౌండ్ రాదు.
గుండొస్తా.
దూసుకుపోద్దండి.
ఇదేంట్రా ఎలకేలమవుతుంది?
లోపల గుళ్ళున్నాయి కదండి, మీరు పేల్చండి.
నిన్ను ఇప్పుడే ఉద్యోగం నుంచి పీకేస్తున్నాను, పో బయటికి.
నేను పోతే మీరే చాలా బాధపడిపోతారు.
ఏ పంపదీసి మా అమ్మాయికి వాంతులు కానీ తెప్పించావా?
ఆ ఛాన్స్ మీ అమ్మాయి నాకు ఎప్పుడో ఇచ్చింది, కానీ మీరు ఏడుస్తారని నేనే ప్రొసీడ్ అవ్వలేదు. సార్ సార్, లైట్కి లైట్ నొక్కేయండి.
ఇదేంట్రా ముందుకు పేలిస్తే వెనకాల పేలింది?
ఇది రివర్స్ రివాల్వర్ అయి ఉంటుంది, తిప్పి కాల్చండి.
ఇదేంటి మ్యాన్, ఈత పండ్ల బుల్లెట్ ఇలా రాలిపోయింది?
మెత్తగా నొక్కుంటారు, కొంచెం గట్టిగా నొక్కండి. నేను ఇప్పుడు వెళ్ళిపోయాను అనుకోండి, మీ అమ్మాయి లెటర్ రాస్తుంది. ప్రియమైన లాఠీ గారికి, నా కసాయి తండ్రి విశ్వనాథ్ సదరు ఈవీవి సత్యనారాయణ తీసిన ప్రేమ ఖైదీ సినిమాలో హీరోయిన్ తండ్రిలా మా ప్రేమను కాదన్నాడు. కాబట్టి ఈ తండ్రి కూతురుగా ఉండడం కంటే ఆ ఇంద్రుడు గెస్ట్గా ఉండడం మంచిదని చచ్చిపోతున్నాను. మీరు నా విలన్ తండ్రి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతూ సెలవు, ఇట్లు శిల్ప అని రాస్తుంది, మీకు వాస్తుంది. నన్ను వెళ్ళమంటారా?
వీడు దాన్ని అంతవరకు ప్రిపేర్ చేసినట్టున్నాడు. ఏదో రకంగా వీడు అడ్డు తొలగించుకుని మా అల్లుడితో దాన్ని పెళ్లి జరిపించాలి. అయితే ఓ పంచే, నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే 5 లక్షలు సంపాదించి తీసుకురా, అప్పుడు చూద్దాం.
గురుగారు గురుగారు, మీ అన్నగారు వెళ్ళిపోతున్నారు, పేల్చండి.
ఇది పేరు చూడలేదు మ్యాన్.
చూడటం లేదు, అడ్డపడి ఉంటుంది చూడండి.